ఇళ్ల పట్టాలను వెంటనే మంజూరు చేయాలి. ఇళ్ల పట్టాలు వెంటనే మంజూరు చేయాలి. ఇళ్ల పట్టాలు వెంటనే న్యాయం చేయాలి. ఎన్టీఆర్ కాలనీ వాసులకు న్యాయం చేయాలి. ఎన్టీఆర్ కాలనీ వాసులకు న్యాయం చేయాలి. ఎన్టీఆర్ కాలనీ వాసులకు We want. వచ్చిన వాళ్ళందరూ పెదకాకాని గ్రామంలోని ఎన్టీఆర్ కాలనీ వాసులు. వీళ్ళందరికీ ఒక పెద్ద సమస్య వచ్చే పడింది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ స్థలాలు ఎండోమెంట్లో ఉన్నాయి, అత్యవసరంగా ఖాళీ చేయాలి అని చెప్పి అందరికీ నాలుగు వందల యాభై మంది నివసిస్తుంటే వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. గత వారం రోజుల్లో పదిహేను రోజుల్లో ఖాళీ చేయాలి, లేకపోతే మేమే ఖాళీ చేస్తామని చెప్పి ఎండోమెంట్ ఈవో దగ్గర నుంచి ప్రభుత్వం వారి దగ్గర నుంచి వీళ్ళకి నోటీసులు జారీ చేయడం. ఎందుకురా బాబు వచ్చింది బాబు అంటే వీళ్ళకి పాతిక సంవత్సరాల క్రితం, అది సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది పెదకాకాని పదమూడు పాయింట్ ఇరవై ఆరు సెంట్ ఎకరాల్లో పాతిక సంవత్సరాల క్రితం వీళ్ళందరూ నివాసంగా నివాసంగా నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. అందులో పంచాయతీ వారు పాతిక సంవత్సరాల నుంచి ఇంటి పన్ను వేయడం జరిగింది, కుళాయి పన్ను వేయడం జరిగింది, కరెంటు వాళ్ళు మీటర్ వేయడం జరిగింది, పంచాయతీ వాళ్ళు సీసీ రోడ్లు, ప్రభుత్వం వాళ్ళు సీసీ రోడ్లు వేయడం కూడా జరిగింది. స్కూళ్ళు కూడా ఆ కాలనీ ప్రజలకు ఏర్పాటు, స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ కూడా కాలనీ ప్రజల కోసం ఏర్పాటు జరిగింది. అలాంటి కాలనీని వెకేట్ చేయమంటాం, ఖాళీ చేయాలి పదిహేను రోజుల్లో అని అనేవటం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై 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 మూడులో ఇవ్వటం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ కాలనీ వాళ్ళు ఇంకో మరీ ముఖ్యంగా మన పట్టాలు ఇస్తుంటే ఆ పట్టాల్లో వీళ్ళు అర్జీలు పెట్టుకుంటే పట్టాలు ఇమ్మని చెప్పి, అయ్యా మీరు ఎన్టీఆర్ కాలనీ ప్రజలు కాబట్టి మీ ఎవరికి పట్టాలు ఇవ్వం, మీకు ఆల్రెడీ పట్టా నివాసం ఉంటున్నారు కదా, మిమ్మల్ని గుర్తించాం కదా అని చెప్పి మీకు ఎవరికి పట్టాలు ఇవ్వం అని చెప్పి వీళ్ళ పేర్లు కూడా తొలగించడం జరిగింది. అలాంటి కాలనీ వాసులు తర్వాత తొలగించి తర్వాత ఇప్పుడు నోటీసులు ఇవ్వటం అంటే ఎంత తీవ్రమైన చర్య. ఒకసారి వీళ్ళందరూ ఎంత ప్యానిక్ అవుతున్నారంటే అక్కడ ఉన్నవాళ్ళు పాతిక సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం, రూపాయి రూపాయి పోగు చేసుకొని కూలీ నాలి చేసుకొని ఇక్కడ ఇల్లు కట్టుకొని నిర్మిస్తే ఆ ఇల్లుని ఆ ఇల్లును తొలగించి మమ్మల్ని ఖాళీ చేయమంటం చాలా బాధాకరం అని చెప్పి వీళ్ళందరూ ఆవేదన చెందుతాం. ఇవాళ ఆ ఆవేదన చూసి మేమందరం వీళ్ళ కోసం ముందుకొచ్చి కలెక్టర్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు దీని మీద ఎంక్వైరీ రిపోర్టు రా రాసిమ్మని చెప్పి ఎండోమెంట్ కమిషనర్కి రాశారు. మరి ఏం జరిగిందో చూడాలి. ఇప్పుడు దాకా ఈ పాతి సంవత్సరాలు ఎవరు కదిలించలేదు వీళ్ళని. కానీ పాతి సంవత్సరాల తర్వాత ఇవాళ మొట్టమొదటిసారిగా వీళ్ళకి నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమంటాం అంటే అది చాలా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి అక్కడ నివసిస్తున్నామండి. పావలా పావలా కూడబెట్టుకున్న సొంత ఇల్లు కట్టుకున్నాము. స్కూల్ ఉంది, అన్ని ఓట్ల హక్కులు ఉన్నాయి, అన్నీ ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాము? ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత రోడ్డుకి వెళ్ళాలంటే కష్టమే కదా. మాకు సొంత మా ఇల్లు మాకు సొంతంగా నిలబెట్టాల్సిందే. ఇంతకు తప్పితే మేము అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటాం. శవాల మీదుగా పోవాలనుకుంటే గవర్నమెంట్ మమ్మల్ని ఖాళీ చేయమనండి.
ఊరుకమ్మా, ఇంకోటి మాట్లాడమ్మా.